రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు సిగ్గుచేటని, అమిత్ షా వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఆయన పర్యటించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశంతో బీజేపీ నాయకులు కుట్ర పన్నుతున్నారని మండిపడ్డారు. ఏఐసీసీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. అమిత్ షా తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
గారు రాజ్యసభలో అంబేద్కర్ గారి గురించి చేసిన వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అంబేద్కర్ గారు దళితులకు, బడుగు బలహీన వర్గాల కోసము ఎంతో కృషి చేసినారు. రాజ్యాంగంలో రిజర్వేషన్ రైట్స్ కానివ్వండి, ఈక్వాలిటీ రైట్స్ కానివ్వండి, చాలా ముందు చూపుతోటి 70-75 సంవత్సరాల క్రితము వారు కృషి చేసి రాసినారు. మీ అందరికి తెలిసిన విషయమే. కానీ ఆ రాజ్యాంగాన్ని మార్చివేయాలని ఏదైతే కుట్ర నడుస్తుందో ఈ బీజేపీ పార్టీ నాయకులది ఇప్పుడు స్పష్టంగా తెలిసిపోతుంది. అమిత్ షా గారు ఎంత చిన్న చూపుతోటి కించపరిచి అంబేద్కర్ గారి గురించి మాట్లాడడం జరిగిందో చాలా బాధాకరమైన విషయము. ఏఐసిసి ఆదేశాల ప్రకారము, మా లీడర్ రాహుల్ గాంధీ గారి ఆదేశాల ప్రకారము రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందరూ కాంగ్రెస్ ఎంపీలము ఏకమై అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యల మీద నిరసన తెలుపుతూ అమిత్ షా గారు ఇమ్మీడియట్గా క్షమాపణ చెప్పి తక్షణమే వాళ్ళు రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. వారు రాజీనామా చేసే వరకు మా పోరాటం నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్!